ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జై శ్రీరామ్. marugu mandu అండి. ఈ marugu mandu రెండు రకాలు ఉంటుంది. ఒకటి కడుపుకు పెట్టేది, రెండోది పూసేది. కడుపుకు పెట్టేది అనేది తినే దాంట్లో, తాగే దాంట్లో కలిపి పెట్టేది. అంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, బిర్యానీలో కానీ, జ్యూస్లలో కానీ, థమ్సప్లలో కానీ కలిపి పెట్టేదన్నమాట. ఇంకొకటి వచ్చేసి పూసేది. పూసేది అంటే బట్టలకు కానీ, చెప్పులకు కానీ, వంటికి కానీ, తలకు కానీ, శరీర భాగాలకు ఎక్కడైనా సరే తగిలేటట్టు పూసేది. ఈ పూసే మందులో ఉపయోగపడే మనకు ఉత్తరేణి చెట్టు యొక్క ఆకులు చూడండి ఒకసారి. ఈ ఆకులు ఉత్తరేణి, ఎర్రగండు ఉత్తరేణి అంటారమ్మా దీనికి. వీటి కాడలు ఎర్రగా ఉంటుంది చూడండి. ఆకులు ఇగో ఈ విధంగా ఉంటుంది, ఉత్తరేణి అన్నమాట. ఈ ఉత్తరేణి చెట్టుతో తయారు చేసే marugu mandu అంటే పూసే మరుగు మందులో ఉపయోగిస్తామన్నమాట. ఇది మనం దీంతో తయారు చేసిన మందు 100% గ్యారంటీ. మీరు ఎక్కడెక్కడో తీసుకొని మోసపోకండి, మేము 100% గ్యారంటీతో ఇస్తాము.